పడుతున్నా.
ఉమ్.
చూడతున్నా.
ఉమ్.
చాలా eetha kayalu
చాలు.
చూపెట్టా సరే నైన్ ఫుల్ అయినాయి అట్నే.
ఉమ్.
Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియో ఏంటంటే ఈత పండ్లు. ఈత పండ్లు అయితే తెంపుదామని అయితే వచ్చినాం. ఈ డైరెక్ట్ ఇక్కడికి మా పొలం కాడనైతే ఒక చెట్టు ఉండే, అది మంచిగా ఉంది. ఇక మిగతా అన్ని చూసుకుంటూ వచ్చినాం, కానీ చెట్టు అయితే మంచిగా ఉందని అయితే ఈ దీనికైతే కాయలు తెంపుదామని అయితే వచ్చినాం. ఎందుకంటే మా అల్లుళ్ళు మొన్నటి నుంచి eetha kayalu eetha kayalu అని అంటుర్రు, ఎక్కడో తినరు రెండు. అప్పటి నుంచి ఈత పండ్లు అయితే మాకు తెంపుకరా అని అంటే డైరెక్ట్ ఒకసారి వాళ్ళకు చెట్టుకి ఎప్పుడు డైరెక్ట్ తెంపుకొని తినలేరట. అందుకే ఇవాళ అయితే మా చిన్నల్లునే తీసుకొని వచ్చిన ఈ చెట్టు దగ్గరికి. డైరెక్ట్ బండలతో కొట్టి కింద పడ్డానికి ఏరుకొని అయితే అతను తిన్నాడు, మంచి ఎక్స్పీరియన్స్ చేసిండు. ఈత పండ్లు అనేవి సమ్మర్లోనే దొరుకుతాయి కాబట్టి మిస్ చేస్ మిస్ అయితే అస్సలు చేయొద్దు. ఎప్పటికప్పుడు ఏ సీజన్లో వండే ఫ్రూట్స్ అయితే ఆ సీజన్లో అయితే తినాలి. అందుకే ఈత పండ్ల కోసం అయితే వచ్చినాం. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమందికి ఈత పండ్లు అయితే ఇష్టమో కిందనైతే కామెంట్ చేయండి, నేనైతే చూస్తా.
ఈ ఈత పండ్ల కోసం అయితే చాలా దూరం అయితే వచ్చినాం. ఈ చెట్లు చూడొచ్చు మీరు కనబడేటి, ఇక్కడనే మనం తెంపేటి అయితే. ఇది మన పొలం దగ్గరే. మొన్న పొలం కోసేటప్పుడు అయితే నేను అప్పుడు చూసిన ఒక నాలుగైదు కాయలు తింటే మంచిగా ఉన్నాయి ఆ చెట్టుకైతే. అందుకే మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చిన మా అల్లుడిని అయితే. అలాగే మన పొలంలో ఒక తాటి చెట్టు కూడా ఉంది, దీనికైతే తాటికాయలు ఫుల్ ఉన్నాయి. ఈ తాటి ముంజలు కూడా మనకైతే ఈ సమ్మర్లోనే దొరుకుతాయి, సేమ్ ఈతకాయలు లాగానే. మళ్ళీ ఏ సీజన్లో కూడా ఉండయి. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఈ తాటి ముంజలు ఎంతమందికి ఇష్టమో కిందనైతే కామెంట్ చేయుర్రి. మొత్తానికైతే మనం అయితే ఈ చెట్టు దగ్గరికి అయితే వచ్చినాం. ఈ చెట్టుకైతే కాయలు బాగున్నాయి, పండ్లు కూడా మంచిగా అయినాయి. ఇక బండతోనైతే కొట్టాలి. దానికన్నా ముందైతే ఒక రోజు ముందైతే గాలి బాగా వచ్చింది. ఆ గాలికే ఫుల్ కాయలు అయితే కింద పడ్డాయి ఈత పండ్లు మొత్తం. ఇక అవైతే ఫస్ట్ అయితే ఏరుకుందామని అయితే ఏరుతున్నా. ఇవి కిందనే పడతాయి మొత్తం, మనకు ఎక్కి తెంపరాదు చెట్టు. ఈత గొలలు కూడా తెంపేసుకొని అయితే మాగేసుకోవచ్చు. కానీ మనం ఇక్కడ అవైలబుల్ లేదు కాబట్టి నేనైతే బండతోనైతే కొట్టి ఏరుకుంటున్నా. ఫస్ట్ అయితే ఈ గాలి కింద పడ్డాయి అయితే ఏరదామని అయితే ఫిక్స్ అయినా. పండ్లు అయితే చాలా బాగున్నాయి ఈత, చూడొచ్చు. టేస్ట్ అయితే మంచిగా ఉంటాయి ఈత పండ్లు అనేది. ఈత పండ్ల వలన అయితే చాలా లాభాలు ఉన్నాయి మనకైతే. ఈ అవి సమ్మర్లోనే దొరుకుతాయి ఈత ఈత పండ్లు అనేవి. వీటిని మనం అయితే ఈత పండ్లు అంటాం, eetha kayalu అంటారు, ఎలా అయినా పిలవచ్చు.
చూడొచ్చు, బండతోనైతే కొడుతున్నా. అలా కొట్టేటప్పుడు అయితే జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఈత చెట్లకు బండతోని కొట్టేటప్పుడు అయితే రివర్స్లో మనకే వచ్చి చాలాసార్లు తాకుతాయి. లేకపోతే అంతకుముందు ఎవరైనా కొడతారు చూడండి, ఆ బండలు కూడా దాని మీద ఉండి మన నెత్తి మీద అయితే పడతాయి కలుపుకు. చూసుకోవాలి జాగ్రత్తగా. అలాగే కింద ఈత ముళ్ళు కూడా చాలా డేంజరు, సెప్టిక్ అనేది అయిద్ది. చూసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి ఇది ఏరుకునేటప్పుడు కాయలు. అసలు ఈత ముళ్ళు అయితే జోలుకోవద్దు. అలాగే మా అల్లుడు కూడా కొట్టి తెంపుతానైతే బండతోని కొట్టి ఏరుకుంటుండు కాయలు అయితే. అతనికి ఫస్ట్ టైము ఈ ఈత చెట్టుని ఇట్లా కొట్టి తెంపుకుండు కాయలు, ఇవరికి వెళ్ళాడట, అందుకే వచ్చిండు. నేను కూడా కొడతా కొడతానైతే ఏరుకుంటుండు. ఇది నేను కూడా చిన్నప్పుడు ఎప్పుడో చాలా డేస్ కింద ఇలా ఏరుకొని తిన్నా కొట్టుకుంటా ఈ చెట్టుకు. ఇప్పుడు మళ్ళీ పాత రోజులు అయితే గుర్తొచ్చినాయి, మంచిగా అనిపించింది అలా కొడుతూ ఏరుకుంటే కాయలు. చిన్నగా ఉన్నప్పుడైతే మేము బాగా ఈతకాయలకైతే వద్దాము. ఇప్పటి పిల్లగాళ్ళు అయితే ఎక్కువ ఫోన్లు గేమ్స్ అని ఉంటుర్రు. ఎక్కువనైతే ఇక్కడికి ఇలా చిన్న చిన్న ఆనందాలు అయితే వాళ్ళు మిస్ అవుతుర్రు. ఇలా సమ్మర్లో అయితే చాలా పనులు దొరుకుతాయి మనకు ఈతకాయలాగానే సేమ్. అందుకే ఏది మిస్ అవ్వద్దు, ఏ ఏ సీజన్లో ఆ సీజన్లో తినాలి మనకు పండ్లు అయితే. చాలా న్యాచురల్గా హెల్తీగా ఉంటారు మంచిగా ఈత పండ్లు తింటే. ఈత పండ్లతో లాభాలు అన్నా కదా, మనకైతే చాలా లాభాలు ఉన్నాయి ఈత పండ్ల వల్ల. ఈత పండ్లలో ఐరన్ ఎక్కువ ఉంటుంది, ఇది రక్త అభివృద్ధికి అయితే చాలా ఉపయోగపడుతుంది. అలాగే కాల్షియం కూడా బాగుంటుంది. ఇది చిన్నపిల్లల ఎదుగుదలకైతే ఎంతో సహాయపడుతుంది. అలాగే ఇది మనకు వేసవిలోనైతే వేడిని తగ్గించడానికి ఈత పండ్లు అయితే చాలా ఉపయోగపడతాయి. ఈత పండ్లు అనేది రోగనిరోధక శక్తిని కూడా పెంచుతాయి. ఇందులో విటమిన్లు ఖనిజాలు చాలా ఉంటాయి, ఆరోగ్యానికి అవి ఎంతో ఉపయోగపడతాయి మంచిగా. అలాగే ఇది మన జీర్ణ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుంది. మలబద్ధకం సమస్యలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి ఈత పండ్లు తినడం వల్ల. ఈత పండ్లు అనేది మెయిన్గానైతే ఉదయం పూట తినాలి. అండ్ ఇంకోటి ఏంటంటే పాలు, పెరుగు, పానీయాల్లో కూడా ఈత పండ్లను కలిపి తినవచ్చు. అలాగే ఇది పప్పు కూరలలో కూడా, వంటకాల్లో కూడా వాడుకోవచ్చు ఈతకాయలు అనేది. ఇది చాలామందికి తెలియకపోవచ్చు, అందుకే ఇంకా లేట్ చేయకుర్రి, వెంటనే మన ఊళ్ళోనైతే ఈ చెట్లు ఉంటే వెళ్ళి తెంపుకొని తినండి. అలాగే సిటీలో ఉన్న వాళ్ళైతే మనకు మార్కెట్లో కూడా దొరుకుతాయి ఈత పండ్లు అనేవి. లేకుంటే మన చుట్టాల అమ్మమ్మ వాళ్ళు చుట్టాలు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకొని అయినా తినండి. ఈత పండ్లు అనేవి మనకి సమ్మర్లో దొరుకుతాయి, మిస్ కావద్దు. అలాగే తాటి ముంజలు, అల్లనేరమన్లు కూడా మనకు చాలా సమ్మర్లో దొరుకుతాయి. ఇలాంటి పండ్లన్నీ మనకు ఏ సీజన్లో వండితే అప్పుడే తినాలి, ఆరోగ్యానికి అయితే మంచిది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వెళ్ళైతే మనకు ఈత పండ్లు అయితే తినండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను మీకైతే. తప్పకుండా మన వీడియోని అయితే లైక్ చేయండి.
చాలా అయితే కాయలు
చాలు.
చూపెట్టా సరే అయినా ఫుల్ అయినాయి అట్నే.
ఉన్నాయిగా బాగానే. తిను ఒకసారి, ఎట్లున్నాయి తిను. తిన్నా ఎప్పుడన్నా eetha kayalu?
తినలే, ఇదే ఫస్ట్ టైం.
నిజం చెప్పు. తింటేగా మొన్న.
మన రక్బాబు వాళ్ళ ఇంటికాడ రెండు తిన్నాక అంతే.
ఇవరకు జీవితంలో ఎప్పుడు తినలే.
తినలే.
చెట్టుని చూసినా ఎప్పుడు నీ చెట్టు
చూసినా.
తెలుసా ఈ చెట్టు ఇదని?
తెలుసు.
మరి ఎప్పుడు డైరెక్ట్ కొట్టుకొని తినలేక
తినలే.
ఇలా కొట్టి తిన్నావు ఆ చెట్టుని. మంచిగా ఉన్నాయా? పోదాం ఇక, చాలా తిను, బాగా తినద్దు ఇక, రోజు కొన్ని కొన్ని తినాలి.
పోదాం పా. ఓకే పా,
బాయ్ చెప్పు ఇక.
Bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.